జడ్చర్ల టౌన్ శ్రీకృష్ణ యాదవ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్, ఏఐసిసి కోఆర్డినేటర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఓబీసీ ఈ కార్యక్రమంలో మాట్లాడారు. పదిహేను వందల అరవై ఎనిమిదిన స్టార్ట్ అయిన సదర్ ఉత్సవాలు బ్రిటిష్ల నిజాంలో తర్వాత వచ్చిన పాలకులు కూడా సదర్ ఉత్సవాలు చేయకుండా చూసినా మనం ముందుండి పోరాటం చేయడం జరిగిందన్నారు. ప్రపంచానికే రాజకీయం నేర్పినటువంటి ఏకైక కులం యాదవ కులం అన్నారు.
తీసుకోండి తీసుకోండి. హైదరాబాద్కి వెళ్ళి పెద్దలు వచ్చారు మనకు. మా అన్న అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్ అన్న ఈ సదర్ ఉత్సవాన్ని చర్చల్లా ఏడవ సదర్ ఉత్సవం గురించి మాకు బాగా పుష్టించే విధంగా నాలుగు మాటలు చెప్తారని వారికి స్వాగతం సుస్వాగతం. రాజు శ్రీను యాదవ్ అంబర్పేట్.
జై యాదవ్. జడ్చర్ల బ్రిడ్జి వారికి వినిపిస్తలేదు, హైదరాబాద్ దాకా వినిపిస్తలేదు. రమ్మి జై యాదవ్. హైదరాబాద్ కి షాన్ ఎట్లా హరిబాబన్న అంటే తెలుసా? ఎట్లా హరిబాబన్న? తెలంగాణకు రాష్ట్రానికి సీఎంలు వచ్చిపోతుంటారు, కానీ హరిబాబన్న మాత్రం సదర్లకి ఎప్పుడు నిరంతరం ఉంటారు తెలుసా? ఎందుకు అంటే ఈ పోతులు ఒక్కొక్కటి కొన్ని లక్షల రూపాయలు పెట్టి తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేసి చాలా మంది సదర్లకు ఉత్సాహం నింపుతున్నటువంటి గొప్ప వ్యక్తి ఎట్లా హరిబాబన్న, అవునా కాదా? ఒక్కసారి ఈ నుంచి నారాయణ కూడా పాటలు వింటారు కదా, ఓలచ్చ గుమ్మడి ఓలచ్చ గుమ్మడి, జై యాదవ్ జై మాధవ్. ఇక్కడ సదరు ఎంతో సంతోషంగా జరుపుతున్న ఈ కమిటీ పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి యాదవ్ సోదరులకు, పెద్దలుగా చాలా మంది వచ్చిపోయి ఉంటారు. ఇప్పుడే వచ్చిన మన హరిబాబన్న, ఎట్లా హరిబాబన్న, ఇంకా ముందు ముందుగా కూడా ఈ గ్రౌండ్లు ఇక్కడ సరిపోతలేవు. ఎక్కడన్నా పెద్ద గ్రౌండ్లు పెట్టుకొని ముందు ముందు జిల్లాలో జడ్చర్లలో ఇంకొక యాభై వేల మంది ఉంటారు ఆ యాదవ్లు, కానీ ఎమ్మెల్యేలు మాత్రం అయితే లేరు. సర్పంచ్ల కాడ ఆగిపోతున్నారు, ఎంపీటీసీల కాడ ఆగిపోతున్నారు, జడ్పీటీసీల కాడ ఆగిపోతున్నారు. కానీ మా పండుగలలో కూడా మా ఫోటోలు చిన్నగా ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ పండుగలలో వాళ్ళే పెద్దగా ఉంటాయి, మన పండుగలలో మన చిన్నగా ఉంటాయి. అంటే ఇది చైతన్యానికి రావాలి. రాబోయే కాలంలో డీలిమిటేషన్ లో యాభై నుంచి అరవై మంది ఎమ్మెల్యేలు యాదవ్లో తయారు కావాలి. రాజ రాజధికారానికి రావాలి రావద్దా? రావాలి రావద్దా? రావాలా? ఎమ్మెల్యేగా ఎదిగినటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఎదిగినటువంటి వాళ్ళని చాలా మంది తొక్కేస్తారు. ముందు ముందు రాబోయే సదర్లో హరిబాబన్న మీ ఎంట ఉంటారు. ఇక్కడ ఉన్న పెద్ద ఉంటారు. జై యాదవ్!
అన్న thank you శ్రీనన్న, thank you. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రకాష్ ఒక నిమిషం ఆపండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న పెద్దలు హరిబాబు యాదవ్, హైదరాబాద్ ముషీరాబాద్ వారిని, మాజీ కార్పొరేటర్ అన్న వారిని మాట్లాడవలసిందిగా మనవి. జర డీజే బంద్ చేయాలి కానీ సౌండ్ సౌండ్ బంద్ చేయాలి,
డీజే డీజే ఆఫ్ చేయాలి డీజే
డీజే బంద్ చేయండి, ప్లీజ్.
బాబు.
సౌండ్ బంద్ చేయండి బ్రదర్. రోడ్డు మీద ఉన్న సౌండ్ బంద్ చేయండి. హరిబాబు అన్న గారికి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
జై యాదవ్.